అతి తక్కువ ధర 549కి చాలా చక్కటి చీరలు, అందమైన డిజైన్లు, ఎంత నాణ్యతగా ఉన్నాయో మగవాళ్ళ మీద చీరలు చూస్తే ఇంకా అలాంటి చీరలు చాలా ఉన్నాయి ఇక్కడంతా కూడా.
18 ఇయర్స్ వాళ్ళకి కాక్టైల్ ఫంక్షన్స్కి, party wear, evening functions, night time జరుగుతూ ఉంటాయి కదా!
యా yes yeah అవి అప్పుడు ఇలాంటివే కడతారండి.
సో అలాంటప్పుడు ఇవి చాలా బాగుంటాయండి. ఇవి Net అండి, ఇది Tissue net అనమాట.
Okay okay. Full net.
దాని మీద ఇది కాపర్ యాంటిక్ స్టోన్స్ అంటారు. ఇదంతా యాంటిక్ థ్రెడ్ తోటి వర్క్. సో body అంతా చిన్న చిన్న బుటీస్.
Okay, చూడండి థ్రెడ్ చూడండి ఎంత చక్కగా ఉంది. నెట్టెడ్ మీద ఈ థ్రెడ్ వర్క్ అనేది చాలా కష్టంగా ఉంటుంది, కానీ ఇదంతా కూడా ఈ వర్క్ దీన్ని బాగా హైలైట్ చేస్తుంది చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి.
ఇది మనకి పాస్టల్ ఉంది కదండి, సో అందుకని ఇది మనం కొంచెం ఇట్లా డార్క్, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో కాబట్టి మనకి ఇది బార్డర్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది.
ఓకే, మీరు ఫ్యాషన్ డిజైన్ చేశారా?
నాకు ఇష్టం అండి, అంటే నేను కోర్స్ చేయలేదు కానీ <laughs> ఇష్టం
అవునా? ఎలా అసలు ఈ కాంబినేషన్స్ ఎలా కనుక్కుంటారు మీరు అసలుకి? ఫ్యాషన్ డిజైన్ చేయలేదు కానీ ప్యాషన్ అయితే ఉంది వీటి మీద.
ఉంది. అవును,
ఆ ప్యాషన్ ఇంత స్థాయికి తీసుకొచ్చింది. ఓకే, చూడండి ఎంత చక్కగా ఉంది ఇదంతా కూడా. ఈ వర్క్ అంతా కూడా బాగా హైలైట్గా నిలుస్తుంది. ఇది పింక్.
ఇది లైట్ పింక్ కలర్ అండి. ఇది బ్లూ కలర్ వచ్చింది కదా, ఇది పింక్ కలర్.
ఓకే ఓకే.
వాళ్ళే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇంకా
ఇది ఆ అనియన్ కలర్ అంటారు కదా, అది ఆ కలర్ లాగా ఉంది చూడండి. చాలా చక్కటి, చాలా తక్కువగా దొరుకుతుంది ఈ కలర్ శారీ మనకు. ఇలాంటి కలర్ చాలా తక్కువగా అరుదుగా ఉంటుంది అనమాట.
ఉంటుంది. అవును.
ఇది కూడా చాలా బాగుంది ఇది కలర్. విత్ బ్లౌజ్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా?
సో ఈ అన్ని విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ ఇవన్నీ కూడా.
అన్ని saris with blouse.
Okay
Without blouse అసలు మనం శారీయే తీసుకురామండి వారాహికి, విత్ బ్లౌజే వస్తాయి.
ఓకే. కొన్ని కొన్ని శారీస్ లెంత్ తక్కువ ఉంటుంది మేడం. మామూలుగా 6.5 మీటరు మనకు 6, 6.5 మీటర్ శారీ ఉంటే ఫుల్గా వస్తుంది అనమాట.
వస్తుంది. అవునండి,
ఒక కొద్దిగా ఎక్కువ వస్తే మనకి కుచ్చుళ్ళు అవి ఖర్చు అవుతాయి. కొంతమంది తెలియకోకుండా కొద్దిగా తక్కువ చీరలు ఇచ్చేస్తుంటే ఇంటికి వెళ్ళాక బ్లౌజ్ కట్ చేస్తే సరిగ్గా చీర సరిపోదు అంటుంటారు.
చిన్న చిన్న చూసుకుని సరిపోదు అని అనుకుంటారు.
అలాంటి ఇబ్బందులు ఏముండవు మన దగ్గర?
అసలు మనం తేమండి అట్లాంటివి, అట్లాంటి అస్సలు తేము.
అట్లాంటిది ఏమో.
ఒక డిఫెక్ట్ కానీ లేకపోతే జరీలో ఏమైనా ఒక థ్రెడ్ పోయిందని కానీ మన ఇక్కడికి మేము అక్కడ చెక్ చేస్తాం. ఇక్కడికి వచ్చాక కూడా మన స్టాఫ్ అందరూ కూడా ఈచ్ అండ్ ఎవ్రీ సారీ మొత్తం అన్నీ ఓపెన్ చేసి చెక్ చేసి మళ్ళీ ఇట్లా మడతలేసి ఇక్కడ లోపల పెడతారు.
ఓకే, అన్నీ
100% ఒక్కదానికి కూడా మనకి డిఫెక్ట్ ఉండదండి.
నమ్మకంగా లోపలికి వచ్చి నమ్మకంగా శారీ తీసుకొని వెళ్ళిపోవచ్చు దగ్గరికి.
వెళ్తాం. అవునండి, నాకు ఇప్పుడు దాకా ఒక కంప్లైంట్ కూడా రాలేదు.
ఓకే.